ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ 4వ అధ్యాయంలో ఈ సంగతులు జరిగిన తర్వాత నేను చూడగా,అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. పరలోకమునకు ఒక తలుపు ఉంది. ఆ తలుపు రక్షించబడిన మానవులకు ఆహ్వానించుచూ ఉన్న తలుపు. అది తెరవబడి ఉండెను, అనగా రండి అని పిలుచుచూ ఉన్నది. ఆ పరలోకములో ఉన్న తలుపు తెరవబడి ఉండెను. మరియు నేను మొదట విన్న స్వరము, అనగా ఈ మొదట విన్న స్వరము, యోహాను భక్తుడు బూర వంటి శబ్దం విన్నాడు. మొదటి అధ్యాయం 10వ వచనంలో, ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము నాతో, నీవు చూచుచున్నది పుస్తకంలో వ్రాసి అని చెప్పి ఉన్నాడు కదా. ఆ స్వరము బూర వంటి స్వరము, నేను మొదట విన్న ఆ స్వరం అది బూరధ్వని వలె నాతో మాట్లాడగా వింటిని. ఏమని ఇక్కడ 4వ అధ్యాయంలో మాట్లాడుతూ ఉన్నాడు? నాతో మాట్లాడగా వింటిని. ఆ మాట్లాడిన వాడు ఏమని చెప్పి ఉన్నాడు? ఇక్కడికి ఎక్కిరమ్ము, ఎక్కిరమ్ము. మెట్లున్నాయా? ఏమైనా లిఫ్ట్ ఉందా? ఏమైనా ఇంకేమైనా ఎస్కలేటర్స్ అక్కడ వేయబడ్డాయా? ఎలాగా యోహాను భక్తుడు ఎక్కి వెళ్తాడు? నా ప్రియమైన వాళ్ళారా, ఆత్మవశుడు ఆ యొక్క దేవుని యొక్క మాటలు వినుటకు, ఆ ప్రభు యొక్క స్వరములో ఉన్న విషయం అర్థం చేసుకున్నటకు తన ఆత్మను అప్పగించుకొని జాగ్రత్తగా వింటూ ఉన్నాడు. వెంటనే ఆత్మవశుడు అయిపోయి ఉన్నాడు. అనగా పరిశుద్ధాత్మ చేత నింపబడి ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఎత్తుకొని వెళ్ళి ఉన్నాడు. అదిగో పరలోకమందు ఒక సింహాసనం వేయబడి ఉండెను. దర్శనము చూస్తూ ఉన్నాడు. పరలోక మహిమను ఆ తెరవబడిన ద్వారం నుండి చూస్తూ ఉన్నాడు. ఆ ద్వారం లోపలికి వెళ్ళి ఉన్నాడు. అక్కడ అదిగో పరలోకమందు ఒక సింహాసనము వేయబడి ఉండెను. ఆ సింహాసనములో ఆసీనుడై ఉండువాడు దృష్టికి ఎలా కనబడుతున్నాడు? ఎటువంటి మహిమతో ఉన్నాడు? ఎటువంటి ఔన్నత్యము కలిగినవాడు? ఎటువంటి పోలిక కలిగినవాడు? ఆ విషయాన్ని 3వ అధ్యాయంలో ఆయన చూసి వర్ణిస్తూ ఉన్నాడు. ఆయన చూచుట, దానిని గుర్తు చేసుకొనుట, జ్ఞాపకం ఉంచుకొని కిందికి మళ్ళీ ఆయన పత్మాసు ద్వీపమునకు వచ్చి వాటిని వ్రాయుట.
ఆలోచించేద్దాము, ఎంత బాధ్యత వహిస్తున్నాడు. ఆసీనుడైన వాడు ఎలా ఉన్నాడు? దృష్టికి సూర్యకాంత పద్మరాగములను పోలినవాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ ఒకసారి ఈ విషయాన్ని మనము ధ్యానం చేయటానికి గాను, After this I looked, and behold, a door was opened in heaven, and the first voice which I heard was as it were of a trumpet talking with me, which said, "Come up hither, and I will shew thee things which must be hereafter." And immediately I was in the Spirit, and behold, a throne was set in heaven, and one sat on the throne. Hallelujah. And he that sat was to look upon like a jasper and a sardine stone. And there was a rainbow round about the throne, in sight like unto an emerald. Hallelujah. ఎంత అద్భుతమైన రంగురంగుల ఇంద్రధనుసును పోలిన ఈ యొక్క రంగులు, ఇంత మహిమగల ఆ ఇంద్రధనుస్సు కాంతులు అవ్వలే చుట్టూ ప్రకాశించుచూ ఉన్నవాడై ఉన్నాడు. సూర్యకాంత పద్మరాగములను పోలినవాడు, మరకతము వలె ప్రకాశించు ఇంద్రధనస్సు సింహాసనమును ఆవరించి ఉండెను. హల్లెలూయా. ఎన్ని ఎన్ని అద్భుతమైన కలర్ఫుల్ స్టోన్స్ కలిగిన అవన్నీ కూడా ఒక్కసారి ప్రకాశిస్తే అన్ని రంగులు ఎంత ప్రకాశం, ఎంత మహిమతో ఉంటుందో, ఆ విధంగా ప్రభు యొక్క ఆ శిరస్సు, ఆ యొక్క సింహాసనము చుట్టూ కూడా ప్రకాశించుచూ ఉన్నది. Jasper, sardine and rainbow round about the throne, rainbow and sight like unto an emerald. ఇంత అద్భుతమైన ఆ యొక్క మణులు మాణిక్యములు కలిగిన రంగులు కలిగిన ఆ యొక్క ప్రకాశించుచున్న ఆ రత్నముల వలె రంగులు కలిగిన ఆ యొక్క ఇంద్రధనుస్సు ఆవరించి ఉన్న సింహాసనము. హల్లెలూయా. ఇంత గొప్ప దేవుడు, ఎంత ప్రకాశము కలిగిన మహిమతో ఉన్న దేవుడు, ఇంత కనులతో చూడలేనంత మహిమతో, ప్రకాశముతో ప్రకాశించుచు తేజరిల్లుచు ఉన్న ప్రభు యొక్క సింహాసనము మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. అట్టి దేవుని ముఖాముఖిగా చూస్తూ ఉన్నాడు యోహాను భక్తుడు. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగును గాక. నీది నాది కూడా ఆ ప్రభు యొక్క సన్నిధి నీ హృదయంలో ఉంటే, ఆ ప్రభువుని నువ్వు అంగీకరిస్తే, లోకమును, లోకాశలను విసర్జించి, సిద్ధి చేసుకొని, మారు మనసు పొంది, నీ యొక్క వస్త్రములను తెల్లగా ఉతుక్కుంటే ఆ మహిమ గల ప్రభువుని చూడగలవు. ఆ మహిమలో వసించుచున్న ప్రభుతో సహవాసము చేయగలవు. అట్టి యొక్క భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించా ఉన్నాడు. అందుకనే నీ కొరకు, నా కొరకు, లోకములో ఉన్న ప్రజలందరి కొరకు పరలోకమందు తలుపు తెరవబడి ఉన్నది. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.